అనంతపురం జిల్లా తాడిపత్రి సమీపంలో తలారి చెరువు వాసులు వింత ఆచారం పాటిస్తున్నారు. మాఘ పౌర్ణమి రోజు ఆ గ్రామంలో అగ్గి వెలిగించరు. గ్రామస్తులు కుటుంబ సభ్యులు సహా పెంపుడు జంతువులతో కలిసి గ్రామం ఖాళీ చేసి వెళతారు. మరుసటి రోజు తిరిగి తమ ఇళ్లకు చేరుకుంటారు. తాడిపత్రి మండలం తలారి చెరువు వాసులు ఈ వింత ఆచారం అనాదిగా కొనసాగిస్తున్నారు. మాఘమాస చతుర్దశి అర్ధరాత్రి నుంచి పౌర్ణమి అర్ధరాత్రి వరకు నియమనిష్టలతో ఉంటారు. ఆ సమయంలో గ్రామంలో నిప్పు మంట వెలిగించకుండా ఊరికి దక్షిణం వైపు వెళ్తారు. అక్కడే హజీవలి దర్గాలో పిల్లాపాపలతో వెళ్లి ఒక రోజంతా గడిపారు. ఆటపాటలు, వనభోజనాలతో దర్గా పరిసరాలు కోలాహలంగా మారాయి.
భోజనం అగ్గిపాడు అనేది పూర్వీకులు ఒక బాపనాయను చంపినారు ఇక్కడ ఆలురాయను బాపనాయను. దాని ప్రకారంగా బాపనత్తి అనేది మా ఊరికి పెద్ద కొట్టు కొట్టింది. వీళ్ళు పెద్దలు ఏం ఆలోచన చేశారు, మగపిల్లడు చనిపోయి పుడతానే నిద్రకక్కడం సావడం ఏమైంది కారణం అని పెద్దలను జ్యోతిషులు అడగనీకి చంద్రగిరికి వెళ్ళినారు. అక్కడ పోయినాక ఆయన ఏం చేసినాడు, బాపనాయన చంపినారు మీరు పోయి మాఘమాసం పున్నమి రోజు మీ ఊరంతా అగ్గిపాడు చేసి ఖాళీ చేసి వాకింగ్ చేసి హాజీవలి దర్గా స్వామికి పోయి ఆడ వరభోజనం చేసుకొని స్వామి సదింపులు చేసి ప్రతి నిత్యం పున్నం రోజు మాఘమాసం ఆ రకంగా ఆచారం చేయాలి, మీ ఊరు బాగా అభివృద్ధి అవుతుందని అప్పుడు పెద్దలు ఏర్పాటు చేశారు. అప్పటి నుండి 700 సంవత్సరాలు జరిగింది. ఆ ఆచార ప్రకారం ఈ పున్నం రోజు ఒకరు చపాతీలు లేదు, పెద్దలు వేసాలకు ఏదో వాకింగ్ చేసి బండ్లు ఇల్లు కట్టుకొని వచ్చానే. అప్పుడు ఇప్పుడు బండ్లు లేవు కాబట్టి ఇంకా ఎవరు సామాన్లు వాళ్ళు తీసుకొని వచ్చి వరభోజనం చేసుకొని సాయంత్రం మళ్ళీ ఇంటికి 5 గంటలకి.